ఆ, ఒంగోలులో ఉన్నాం. మీకు సర్వేస్ ఫాలో అవుతున్న వాళ్ళు రెగ్యులర్గా మనం శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు కంటిన్యూస్గా అందరూ ఫాలో అవుతున్నారు. Thank you. రకరకాల వేరే ఛానల్స్లో కూడా ఇంటర్వ్యూస్ ఇచ్చినవన్నీ ఫాలో అవుతున్నారు. సో మనం జిల్లాల వారీగా ఎలా ఉందనేది ఆ, మన సర్వే రిపోర్ట్ తెలియజేయడం జరుగుతుంది. ఆ, ఇది కేవలం యూట్యూబ్ కోసం లేకపోతే పబ్లిసిటీ కోసం, వ్యూవర్షిప్ కోసం కాదని మీకు తెలుసు రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి. సో మనం సర్వే చేసి ఇచ్చే వాళ్ళ క్లయింట్స్కి చేస్తున్నప్పుడు చుట్టుపక్కల జిల్లాలో కూడా మనకి ఎలా ఉందో పరిస్థితి తెలుసుకుంటూ ఉంటాం. అందులో భాగంగా ప్రకాశం జిల్లాలో కరెంట్ పొజిషన్ చెప్పేదానికి మేము ముందుకు వచ్చాను. ఆ, మొత్తం ఉమ్మడి ప్రకాశం గురించి మాట్లాడుతున్నాను. అంటే ఆ, గడిచిన ఎలక్షన్స్లో ఆల్మోస్ట్ అంటే టోటల్ పన్నెండు నియోజకవర్గాల్లో ఎనిమిది నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకోవడం జరిగింది. ఆ, నాలుగు నియోజకవర్గాలు మాత్రం టీడీపీ కైవసం చేసుకుంది. ఇక్కడ జనరల్ ఒక నానుడు ఏంటంటే ప్రకాశం నుంచి అంటే దక్షిణ కోస్తా, ఇక్కడ ప్రకాశం నెల్లూరు పక్కన పెడితే ఆ, రాయలసీమ ఇవన్నీ కలిపి ఓవరాల్గా వైఎస్ఆర్సీపీకి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఓవరాల్ కలిపితే మాకు ఇక్కడే ఒక యాభై నియోజకవర్గాల్లో ఆ, మేము గెలిచేదానికి ఆస్కారం ఉంటుంది. సో పవర్లోకి రావాలంటే ఇక్కడ ప్రకాశం జిల్లా నుంచి వైఎస్ఆర్సీపీ స్ట్రాంగ్ ఉంటే కానీ పవర్లోకి రావడం కష్టం అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ లేకపోతే రెగ్యులర్గా నియోజకవర్గాల గురించి ఐడియా ఉన్న వాళ్ళు గారి వాళ్ళకి ఎక్కువ అవగాహన ఉంటుంది. సో ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు నేను చాలామంది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కంటెస్ట్ క్యాండిడేట్తో మాట్లాడుతుంటాను, లేదా టీడీపీ వాళ్ళతో కూటమి వాళ్ళతో మాట్లాడుతుంటాం కాబట్టి ఆ, ఇద్దరు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, మేము ప్రకాశం జిల్లాలో ఎక్కువ సీట్లు మేమే వస్తున్నాయని చెప్పి. కాబట్టి ఉన్న వాస్తవికం ఏంటంటే ఆ, అలా లేదండి పరిస్థితి. ఓవరాల్ పన్నెండు నియోజకవర్గాల్లో ఆ, నాలుగు సీట్లు మాత్రమే ఆ, కూటమి చాలా టఫ్గా గెలుచుకునేదానికి ఆస్కారం ఉంది అనేది నాలుగు నియోజకవర్గాలు మాత్రమే ఉన్నాయి. అలాగే మీరు చూసుకుంటే ఆ, వైఎస్ఆర్సీపీకి ఇక్కడ కేవలం రెండు నియోజకవర్గాలు మాత్రమే ఆ, ఖచ్చితంగా ఈ రెండు నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుంది అనేది ఆస్కారం ఉంది. మిగిలిన ఆరు చోట్ల అంటే ఓవరాల్ పన్నెండు నియోజకవర్గాల్లో మిగిలిన ఆరు చోట్ల ఆ, చాలా టఫ్ ఫైట్ నడుస్తుంది. నువ్వా నేను అన్నట్టు ఒక ఐదు వేల ఓట్ బ్యాంకింగ్ మాత్రం డిఫరెన్స్ ఉంది. ఇంకా ఈ రెండు వారాల టైంలో ఎవరు టర్న్ చేసుకుంటారని చెప్పడం కష్టం. మీరు చూస్తున్న వేరే సర్వేల్లో ఖచ్చితంగా వీళ్ళు గెలిచేస్తారు, వీళ్ళు ఓడిపోతారు, వీళ్ళు గెలిచేస్తారు అనేది ఎంతవరకు వాస్తవిక ఉందనేది చాలా క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి మీరు తెలుసుకుంటారని నేను కోరుకుంటున్నాను. సో ఇప్పటి వరకు ఇదండి ప్రకాశం జిల్లా పరిస్థితి. మరో జిల్లాతో మరో అంశంతో మీ ముందుకు వస్తున్నాం. చూస్తూ ఉండండి. Meetho KK, సైనింగ్ ఆఫ్ మీ కేకే.